Hi friends, welcome to our channel. A relationship అయినా స్ట్రాంగ్గా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. మరీ ముఖ్యంగా మ్యారేజ్ రిలేషన్షిప్ అయితే ఈ మధ్యకాలంలో చాలామంది జంటలు విడిపోతున్నారు. దీనికి చిన్న చిన్న కారణాలే పెద్దగా మారి విడిపోయే వరకు తీసుకొస్తున్నాయి. ఇలా జరిగే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అలాంటివి కనిపించినప్పుడు వాటిని కూర్చుని సాల్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇద్దరు కలిసి కౌన్సిలింగ్ తీసుకుంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది. మరి అవి ఎలా ఉన్నాయో లక్షణాలు ఒకసారి తెలుసుకుందాం. భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ముందుగా వారిద్దరి మధ్య ఇష్టం ఉండాలి. ఒకరికొకరు ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు మాట్లాడుకుంటామా అన్నట్లుగా ఉండాలి. కానీ బాబాయ్ వారితో మాట్లాడితే గొడవ అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా విడిపోయే ముందు కనిపించే లక్షణమే. ఇలాంటప్పుడు ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోవాల్సిందే. మ్యారేజ్ అయినా మొదట్లో ఇద్దరు కూడా ఒకరికొకరు ఎంతగానో దగ్గరగా ఉంటారు. కానీ రాను రాను కొన్ని పరిస్థితుల కారణంగా దూరం పెరుగుతుంది. దీంతో మాట్లాడడం కరువైపోతుంది. ఇదే కాకుండా కనీసం ఆలోచనలు, అనుభవాలు కూడా పంచుకోకుండా ఇద్దరు కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తే ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది కూడా ఒక కారణమే. ప్రేమగా మాట్లాడుకోకపోవడం పక్కన పెడితే ప్రతి విషయంలోనూ గొడవ పడటం, అది తారాస్థాయికి చేరి కొట్టుకునేంత వరకు రావడం వల్ల కూడా ఇద్దరూ ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు కూడా ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి. రిలేషన్షిప్లో దాపరికాలు ఉండకూడదు. కానీ కొంతమంది సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుంటారు. అవి ఏ విషయంలోనైనా సీక్రెట్స్ మెయింటైన్ చేయడం, డబ్బు, ఆలోచనలు ఇలా పంచుకోకపోవడం వల్ల అపార్థాలు మొదలవుతాయి. ఇలాంటప్పుడు ముందుగానే గుర్తించి వాటిని సరిదిద్దుకోవాలి. అదేవిధంగా మాట్లాడే స్వేచ్ఛ లేకపోవడం, ఎదుటి వారిలో ప్రతీది తప్పుగా అనిపించడం వల్ల కూడా తేడాలు వస్తాయి. ఇలాంటప్పుడు కూడా ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది ఇప్పించాలి. కొన్ని విషయాలు మనం పాజిటివ్గా ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడుకుంటే సద్దుమణుగుతాయి. అయితే ఆలోచించలేని, అర్థం చేసుకోలేని కొన్ని సమస్యలు, పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏ విషయాన్ని సరిగ్గా ఆలోచించలేం, ఎదుటివారు చెప్పింది అర్థం చేసుకోలేం. అలాంటప్పుడు కౌన్సిలింగ్ తీసుకుంటే ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలున్నా ఓ ఎక్స్పీరియన్స్లో కోచ్ మీ సమస్యల్ని అర్థం చేసుకుని మీకు సరైన సలహా ఇచ్చి మీ రిలేషన్ సరిగ్గా ముందుకు వెళ్ళే విధంగా హెల్ప్ చేస్తారు. కాబట్టి మీరు ముందడుగు వేయడం మంచిది. All the best. Okay friends, ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.